గత రెండు రోజులుగా తెలంగాణను కుదిపేస్తున్న మాజీ మంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao రాజీనామా వ్యవహారం కీలక మలుపు తిరిగింది. తాజాగా harish rao మీడియా ముందుకు వచ్చారు. సంపూర్ణ రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న మాట తనకు గుర్తుందని తెలిపారు. ఆ మాటకు తాను కట్టుబడి ఉన్నానని చెప్పారు. అయితే సంపూర్ణ రుణమాఫీ చేసినట్లు ప్రభుత్వం నిరూపించాలని సవాల్ రువ్వారు. ఈ సవాలును నిరూపిస్తే తాను తక్షణం పదవికి రాజీనామా చేస్తానని చెప్పారు. కొడంగల్లో ఓడిపోతే రాజీనామా చేస్తానని revanth reddy గతంలో చెప్పలేదా అని harish rao ప్రశ్నించారు. అప్పుడు మాట తప్పలేదా అని నిలదీశారు. కానీ తాము మాత్రం పదవుల కోసం ఏనాడు వెంపర్లాడలేదన్నారు. రైతుల కంటే తనకు ఎమ్మెల్యే పదవి గొప్పది కాదని harish rao వ్యాఖ్యానించారు. రైతుల సమక్షంలో రుణమాఫీపై చర్చకు సిద్ధమేనా అని సవాల్ విసిరారు. టైము ప్లేసు మీరు చెబుతారా, నన్ను చెప్పమంటారా అని harish rao ప్రశ్నించారు. రాష్ట్రం కోసం పదవులు వదిలేసుకున్న చరిత్ర తమ సొంతమని వ్యాఖ్యానించారు. రుణమాఫీ చేసి ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పదిహేడు వేల కోట్ల మేరకు రుణమాఫీ చేశారని చెబుతున్నా అదంతా ఒట్టి బోగస్ అని వ్యాఖ్యానించారు. ఇదే నిజమైతే శ్వేతపత్రంలో లెక్కలు చూపించాలని కోరారు. ఎంతమందికి రుణమాఫీ చేశారో, ఇంకా ఎంతమందికి చేయాల్సి ఉందో చెప్పాలన్నారు. అన్ని మతాల దేవులపైన ఒట్టు పెట్టి మరీ మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు అని సీఎం రేవంత్ ను ఉద్దేశించి harish rao పంచులు రువ్వారు. రేవంత్ వల్ల ప్రజలకు పాపం తగలకుండా దేవుడిని కోరుకుంటున్నట్లుగా చెప్పారు. రైతులకు భరోసా ఇస్తామని టోపీ పెట్టారని వ్యాఖ్యానించారు.